మన భారతదేశం కోసం భగత్ సింగ్, సుభాష్ చంద్రబోసు, అల్లూరి సీతారామరాజు, ఝాన్సీ లక్ష్మీబాయి, మంగళ పాండే, చంద్రశేఖర్ ఆజాద్ ఇలా చాలామంది తమ ప్రాణాలను అడ్డం పెట్టి స్వాతంత్రం కోసం పోరాడారు, ప్రాణత్యాగాలు చేశారు కదా. బ్రిటిష్ లంజా కొడుకులకి వ్యతిరేకంగా పోరాడారు వీళ్ళందరూ. భగత్ సింగ్ని అయితే ఉరి తీశారు, అల్లూరి సీతారామరాజుని అయితే కాల్చి చంపారు, ఇంకా వీర సావర్కర్ని అయితే చిత్రహింసలు పెట్టారు. మరి స్వాతంత్రం కోసం పోరాడిన గాంధీ, నెహ్రూ ఒంటి మీద ఎందుకు ఒక్క గాయం కూడా పడలేదు, ఒక్క దెబ్బ కూడా తగలలేదు, ఒక్క గాయం కూడా లేదేంటి? అసలు గాంధీకి కానీ నెహ్రూకి కానీ ఇలా బ్రిటిష్ వాళ్ళు కొట్టారు అని చెప్పి జైల్లో పెట్టుంటే పెట్టుండొచ్చు గాంధీని, అది వేరే విషయం. కానీ ఒక్క దెబ్బ అయినా తగిలిందా గాంధీకి కానీ నెహ్రూకి కానీ? అసలు నెహ్రూ అరెస్ట్ అయ్యారా? ఎందుకు పడలేదు అంటే వాళ్ళ స్వాతంత్రం కోసం పోరాడలేదా, లేదంటే బ్రిటిష్ తొత్తులుగా ఉన్నారా? ఏది నిజం అనుకోవాలి? దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే పొలిటీషియన్స్కి ఫ్రీడమ్ ఫైటర్స్కి చాలా తేడా ఉంది. వీళ్ళ పొలిటీషియన్స్ గాంధీ, నెహ్రూ, ఎందుకంటే వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అప్పుడే కదా కాంగ్రెస్ పార్టీ ఏర్పాటైంది. మరి వీళ్ళకి పొలిటికల్ ఇది లేదు కదా ఫ్రీడమ్ ఫైటర్స్కి. కాబట్టి వీళ్ళ స్వాతంత్ర సమరయోధులు, మహనీయులు, వీరులు, వీళ్ళ రాజకీయ నాయకులు. కాబట్టి మనం నిజంగా ఇప్పుడు పొలిటీషియన్స్కి స్వతంత్ర సమరయోధులకి తేడా తెలుసుకోవాలి. ఈ భారతదేశాన్ని బానిసత్వం నుంచి ఎవరైతే విముక్తి కల్పిస్తారో వాళ్ళు వీరులు, మహనీయులు, సమర యోధులు. భారతదేశం స్వతంత్రం వచ్చింది 1947లో. ఏంటి అది పేపర్ వరకు పరిమితమైంది అంతే, నిజమైన స్వాతంత్రం అయితే రాలేదు ఇంకా. మనం ఇంకా బానిసత్వంలోనే ఉన్నాం. విదేశీ భావజాలంతో బతికే కొంతమంది మేధావుల మధ్య ఈ సమాజంలో బతుకుతున్నాం మనం. ఈ భారతదేశాన్ని ఇంకా ఎంత డౌన్ చేయాలని చూస్తున్నారు చూసారా, ముక్కలు చేయాలని చూస్తున్నారు చూసారా. ఈ కులాల మధ్య చిచ్చు పెట్టి, మతాల మధ్య చిచ్చు పెట్టి కొంతమంది విదేశీ డబ్బులకి అమ్ముడుపోయి, విదేశీ భావజాలానికి అమ్ముడుపోయి, విదేశీ బానిసత్వానికి అమ్ముడుపోయి భారతదేశాన్ని కిందకి లాగేద్దామని చూస్తున్నారు, అనుక్షణం ప్రయత్నిస్తూ ఉన్నారు. మోడీ నాయకత్వంలో భారతదేశం ముందుకెళ్తామంటే ఈ నా కొడుకులు కిందకి లాగుతూ ఉంటారు. మరి ఇంకా స్వాతంత్రం ఎక్కడొచ్చింది మనకి? లేదు కదా. మోడీ ఫ్రీడమ్ ఫైటర్ అనుకోవాలి మనం. ఇంకా ఆయన పొలిటీషియన్ కింద చూస్తున్నాం కానీ మనం ఫ్రీడమ్ ఫైటర్ ఆయన మనకి ఆర్థిక స్వాతంత్రాన్ని ఇంకా మనకి మిగిలిపోయిన ఒక బ్రిటిష్ వాళ్ళు వదిలి వెళ్ళిపోయిన ఆ విదేశీ భావజాలం, దరిద్రం, బానిసత్వం ఇంకా ఉంది, దాని నుంచి విముక్తి కల్పించలేక ఆయన పోరాడుతున్నారు. కాబట్టి ఆయన ఫ్రీడమ్ ఫైటర్. అసలు స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చేంత ప్రాధాన్యత వీళ్ళకి ఇవ్వకూడదు. ఇలాంటి నెహ్రూ, గాంధీ లాంటి పొలిటీషియన్స్కి అంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ దేశం కోసం అహర్నిశలు పనిచేసే లీడర్కే ప్రాధాన్యత ఇవ్వాలి. ఆయన లీడరు స్వాతంత్ర సమర యోధుడు, ఫ్రీడమ్ ఫైటర్. కాబట్టి ఎవరో మీకు ఈ వాటికి అంచనా తెలిసే ఉంటుంది. అదే పరిస్థితి. జై హింద్.